హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ముప్పై పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అన్ని కేటగిరీలో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న పోస్టులతో పాటు జనరల్ కేటగిరీ పోస్టులను భర్తీ చేస్తున్నారు. జనరల్ కేటగిరీలో టోటల్గా పద్నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో ఆపరేషన్స్, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన వర్క్స్ ఉంటాయి. ఈ పద్నాలుగు పోస్టుల నుండి ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు పోస్టులు ఉన్నాయి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైనాన్స్ అండ్ అకౌంట్స్కి సంబంధించిన వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఇరవై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో తొమ్మిది ఉన్నాయి. టోటల్గా ముప్పై ఏడు ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ రెండు పోస్టులు కలిపి ఎస్సీ వాళ్ళకి ఐదు, ఎస్టీ వాళ్ళకి రెండు, ఓబీసీ వాళ్ళకు పదకొండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, అన్రిజర్వ్ కేటగిరీలో పదహారు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఫైనాన్స్ అండ్ అకౌంట్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. వీళ్ళు వచ్చేసి విద్యార్హతలు associate member of the institute of C A, సిఎంఏలో associate member అయి ఉండాలి, లేదా ఎంబీఏ ఫైనాన్స్ కంప్లీట్ చేసి ఉండాలి రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి. ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఇక్ ఇక లా పోస్టులకు సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. వీళ్ళు డిగ్రీ లేదా post graduate in law with minimum sixty percent మార్క్స్తో pass అయి ఉండాలి. పర్సనల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. వీళ్ళకు డిగ్రీ విద్యార్హత కలిగి ఉంటే సరిపోతుంది. వీళ్ళకి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఆపరేషన్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. వీళ్ళకు డిగ్రీ కానీ post graduate post graduate degree కానీ హ్యుమానిటీ, సైన్స్, కామర్స్, ఇంజనీరింగ్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. తర్వాత సిస్టమ్కి సంబంధించి ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. B E B Tech electronics, I T, computer science విభాగంలో వీళ్ళకు క్వాలిఫికేషన్ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు వచ్చేసి వయోపరిమితిలో సడలింపు కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఎస్టీ వాళ్లకు ఐదు సంవత్సరాలు, అదర్స్ బ్యాక్వర్డ్ ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి శాలరీ ఇంతకుముందు మనం తెలుసుకున్నాం, మినిమం యాభై వేల రూపాయల బేసిక్ పే ఇస్తున్నారు. దాంతోపాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదిహేనో తేదీ నుండి ఈ నెల ముప్పై తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు డిసెంబర్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇస్తారు. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు వైజాగ్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది అనే విషయాలు తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్ ఎగ్జామినేషన్. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి, వన్ ట్వంటీ మినిట్ టైం ఇచ్చారు. అందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి పదిహేను క్వశ్చన్లు పదిహేను మార్క్స్ ఉంటాయి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై క్వశ్చన్ ఇరవై మార్క్స్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి పదిహేను క్వశ్చన్ పదిహేను మార్క్స్, ప్రొఫెషనల్ నాలెడ్జ్కి సంబంధించి యాభై క్వశ్చన్స్ యాభై మార్క్స్ ఉంటాయి. ఈ విధంగా ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ప్రతి వన్ బై ఫైవ్ ప్రతి రాంగ్ సమాధానానికి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింకు నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి గవర్నమెంట్ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది. M S T C limited, government of India public sector undertaking company ఇది. ఈ సంస్థలో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.